ఈ టిప్పులాడిచ్చే బిల్డప్ అంతా ఇంత కాదు, ఒకటే ఊగిపోతుంది. సెలవులు ఇచ్చిన దగ్గర నుంచి అలివి కావట్లా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఊరికి పోతున్నా.
హాయ్ అంట హాయ్.
ఈడికే వద్దు వద్దులే,
ఇది తగిలితే ఉంటుంది.
ఎమ్మటే వస్తాలే పోయ్. షిట్, నేను రానుకో. ఏంది? గాజులు కుచ్చుకుంటాయమ్మా. అమ్మా యాగమ్మా, పోయమ్మా. ఈ పిల్ల ఏందో జాగ్రత్త. నేను బెడ్రూమ్లోకి రాను, నేను ఊరికి పోవాలి. నువ్వేంటి భలేవాడివే, బ్యాగ్లో ఉంది. ఏంది? ఓయ్ ప్లీజ్ ఎమ్మటే వస్తానన్నా. ఓ
ఇప్పుడే బయలుదేరుతున్నాం, 10 నిమిషాలు బయలుదేరుతున్నాం.
ఎక్కడికి పోయేది? సెలవులు ఇచ్చిన దగ్గర నుంచి ఒకటే పోవటం, ఊరుకునే ప్రసక్తే లేదు. రా సైలెంట్గా బెడ్రూమ్లో పడుకుందురా. నీకెందుకు ఈ మధ్య సోకులు కూడా ఎక్కువైతున్నాయి నీకు, బాగా భయము భక్తి లేకుండా. ఎత్తుకోవటం ఎందుకు, మళ్ళీ పోగొట్టి పోతున్నావుగా.
సరే ఇంకేంటి చెప్పు మరి, ఇంకేంటి?
వచ్చేది సరే.
ఏంటి? కాదు సండి, ఊరుకో, కూర్చో. షిట్ షిట్. ఏంది మా సంచి బొమ్మ, సంచివా? బకెట్లతో వద్దులే తల్లి, ఎమ్మటే వస్తానే నేను మమ్మీ కదా బంగారు తల్లి. ఓకే. ఏంటి? ఏందంట ఏందంట చెప్పు తల్లి. ఎమ్మటే వస్తాను. ఓకే మరి. ఇది తప్పమ్మా, నువ్వు అలా చేయకూడదు. మమ్మీ హ్యాపీగా పంపించాలి కదా. వద్దు, ఉండు, వద్దు, అలా చేయకూడదు జుజ్జు. కాదు నానా. సరే ఇప్పించింది పాప.
ఇంకా ఎటు బోదు చూడండి, కనిపెట్టుకొని ఉండిద్ది. ఈ బ్యాగ్ను మాయం చేస్తే చాలు, ఇంకా బోదు.
ఏమనుకుంటున్నావు? పోనీయట్లేదే. వెంటనే 2 అవర్స్కి వచ్చేస్తాను అమ్మా. తండ్రి తల్లి, 2 అవర్సే ఓకేనా? 2 అవర్స్లో వచ్చేస్తా బంగారు.
ఫ్రెండ్స్, మీలో కనుక ఎవరైనా మా ఛానల్ కొత్త ఇంకేంటి, బాయ్. అబ్బో, నువ్వు ఇలా సంచులు పట్టుకొని కొరక్కో, పాడు చేస్తావు. మొన్న కూడా కొరికావు కొత్తది. చిట్టి తల్లికి నేనంటే చాలా ఇష్టం. వాళ్ళ డాడీ వాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళు వెళ్తుంటే కూడా అంత పట్టించుకోడు, కానీ మమ్మీ అంటే ఇష్టమే, కానీ చూపించాడు అంతే మా శాండీ బాబు. ఓమ్మా వెంటనే వస్తానే, గంటలో వచ్చేస్తా చిట్టి తల్లి. వద్దు సరే మరి, బాయ్ అమ్మా. ఇంటే బొచ్చు. నువ్వేమి దిగులు చెందాల్సిన పని లేదు, గట్టిగా అరవవలసిన పని లేదు. మమ్మీ వెంటనే వస్తుంది, ఒక్క అరగంట గంటలో వచ్చేసిద్ది. ఓకేనా? బోతిని వచ్చిద్ది మమ్మీ, బో కోసం పోతుంది. పెద్ద ఇంటికి బో కోసం పోతుంది షండి బాబు ఇక్కడి నుంచి కదా. చెప్పు పెద్దత్తకే మొక్కలు తక్కువైతే బాగుండదని చెప్పు, మినిమం ఉండాలి మమ్మీకని చెప్పు, నీకు కూడా పంపించమని చెప్పు. 4 ముక్కలు పెట్టదంటావా మనకి? పెడతదిలే, తెచ్చుకుంటా, నీకు కూడా తెస్తా. ఓకేమ్మా? గోలు
అవన్నీ నీకెందుకు కానీ ఆగండి.
ఏంటి?
తీస్తా.